ఇలా తింటే గంట అవుద్ది.
ఇదేంటి, రాజుకేదో పోలీస్ ట్రైనింగ్ ఇస్తున్నట్టిస్తోంది. ఎందుకు చేస్తుంది ఇదంతా? ఇదేదో పెద్ద ప్లాన్లోనే ఉందా? తెలుసుకోవాలి.
ఆ! నో! అస్సలు వాటర్‌ని మధ్యలో తాగకూడదు. మా బాస్ తిన్నాక 15 మినిట్స్ తర్వాతే వాటర్ తాగుతారు.
ఈలోపు ఎక్కిళ్ళొస్తే?
మా బాస్‌కి రావండి.
నాకొస్తాయండి.
అబ్బా! అర్థం చేసుకోండి. ఆ! రామ్ గారు, చెప్తున్నాను కదా! రండి.
హమ్మయ్య! Thanks అండి. బాగా తినేసి అలిసిపోయాను.
అయ్యయ్యో! రామ్ గారు! ఏం చేస్తున్నారు మీరు? లేవండి, లేవండి, లేవండి.
దేనికండి?
అయ్యో! ముందు లేవండి. లేచి కూర్చోండి. ఇప్పుడు ఆఫీస్‌లో మీరు లంచ్ చేసిన తర్వాత అలా.